ఘనంగా తేజశ్రీ చికెన్ సెంటర్ ప్రారంభోత్సవం. నేను నల్గొండ జిల్లా కేంద్రంలోని శివాజీనగర్ సెంటర్ సమీపంలో నల్గొండ మున్సిపల్ మాజీ కోఆప్షన్ సభ్యులు పల్లె రంజిత్ కుమార్ నూతనంగా ఏర్పాటు చేసిన తేజశ్రీ చికెన్ సెంటర్ను నల్గొండ, తుంగతుర్తి, నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, గాదరి కిషోర్ కుమార్, నోముల భగత్ ముఖ్య అతిథులుగా హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, పట్టణ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, కెవి రామారావు, కొండూరు సత్యనారాయణ, గుండ్రెడ్డి యుగేందర్ రెడ్డి, జమాల్ ఖాద్రి, సర్వారం సర్పంచ్ తగుళ్ల శ్రీను, కౌకూరి వీరాచారి, బొమ్మరబోయిన నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పట్టణంలో శివాజీనగర్ రోడ్డు ఎస్బీఐ బ్యాంక్ దగ్గర తేజశ్రీ చికెన్ సెంటర్ హోల్సేల్గా మేము పెద్దగా పెట్టడం జరిగింది. నల్గొండలో అన్ని ఫంక్షన్లకు, అన్ని రకముల ఫంక్షన్లకు డోర్ డెలివరీ, ప్లస్ మా దగ్గర ప్రత్యేకంగా హలాల్ కూడా ఉంటుంది. మేము తక్కువ ధరలకు మంచిగా నీట్గా షాప్ కూడా నీట్గా పెట్టి మంచిగా ప్రజలకు అందుబాటులో ఉంటూ చికెను మంచిగా స్నేహ చికెన్ స్నేహ నుంచి తీసుకుంటున్నాము. స్నేహ కోళ్ళు వాడతాం. స్నేహ కోళ్ళు తప్ప ఏ కోళ్ళు వాడం మేము. అన్నీ నీట్గా చేసి అన్నీ నీట్గా ఉంటాయి. దయచేసి నల్గొండ ప్రజలు మమ్మల్ని ఆశించి దీవించి మమ్మల్ని మా బిజినెస్ని డెవలప్ చేయాలని నల్గొండ ప్రజలని కోరుతున్నాను. కిలో చికెన్కు 4 గుడ్లు ఫ్రీ, హాఫ్ కేజీ చికెన్కు 2 గుడ్లు ఫ్రీ.
నల్గొండ పట్టణంలోని శివాజీనగర్ రోడ్లో ఎస్బీఐ బ్యాంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన తేజస్వి చికెన్ సెంటర్ని ఈరోజే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ స్నేహ డీలర్షిప్ తీసుకొని కొత్తగా మేము ప్రారంభించినాము. స్నేహ చికెన్ సెంటర్లో ఇందులో మాకు కేజీకి 4 గుడ్లు, ఈ సంక్రాంతి వరకు ఈ ఆఫర్ కొనసాగుతుంది. కావున పట్టణ సోదరులందరూ మాకు సహకరించి దీవించాలని కోరుతున్నాం. ఈరోజు ఈ నూతన ప్రారంభోత్సవంలో భూపాల్ రెడ్డి గారు, కంచర్ల భూపాల్ రెడ్డి మాజీ శాసనసభ్యులు, తుంగతుర్తి శాసనసభ్యులు గాదరి కిషోర్ గారు మరియు మా నాగార్జున సాగర్ మాజీ శాసనసభ్యులు నోముల భగత్ గారు అందరూ పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ఈ మాజీ కౌన్సిలర్లు మరియు మాజీ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్లు అందరూ పాల్గొన్నారు. పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Right.